అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే విత్తనాలతో మీ ముందుకైతే వచ్చేసానండి. ముందుగా రైతన్నలందరికీ మృగశిర మాసం శుభాకాంక్షలండి. ఎందుకు అంటారా, రైతన్నలో సంవత్సరం అంతా ఎదురు చూసే మాసం ఇదేనండి. ఈ నెలలో ప్రతి మొక్క వెయ్యగానే బతికేస్తుంది. మొక్కల విత్తనాలు అయితేనండి వేసిన విత్తనం వేసినట్టే నాటేస్తుంది. ఇవాళ ఏమేమి విత్తనాలు వేయొచ్చు ఈ మాసంలో, ఏమేమి విత్తనాలు వేయకూడదు నేను ఈ వీడియోలో వివరిస్తానండి. అలానే మన మిద్దె తోట సోదరులకి సోదరమణులకి కూడా శుభాకాంక్షలండి. ఎందుకు అంటే ఈ చేత చేతనైన వారికి చేత కాని వారికి కూడా ఈ మాసంలో విత్తనాలు నాటండి, చక్కగా వచ్చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ నెల కోసం అండి ఎదురు చూస్తూ ఉంటామండి. రోహిణీల్లో మన మిద్దె తోట బగబగా మండిపోతుంది కదండి. చక్కటి వర్షాలు పడగానే మిద్దె తోట అంతా కూడా కలకలలాడుతూ చాలా హ్యాపీగా మనతో నవ్వుతున్నట్టు అనిపిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏలూరులో ఉన్న హేమలత గారు నన్ను ఇప్పుడు ఏమేమి మొక్కలు పెట్టొచ్చండి చెప్పండి మాధవి గారు అని అడిగారండి. అలానే మన మిద్దె తోట అక్కలో చెల్లెళ్ళు కూడా అడిగారు. మీ అందరి కోసం ఇప్పుడు ఏమేమి మొక్కలు వేయొచ్చు హేమలత గారు? ఇప్పుడు ఇంచుమించు పాదులన్నీ పెట్టుకోవచ్చండి. మనకి విత్తనాలు మొక్కలు కూడా పెట్టొచ్చు. ఈ సమయంలో ఏ విత్తనం వేసినా చాలా బాగా వస్తుంది. కానీ చిక్కుడుకు సంబంధించింది మాత్రం ఇప్పుడు పెట్టొద్దండి. చిక్కుడు సంబంధించినవి అన్నీ కూడా మనకి శీతాకాలం మాత్రమే, అంటే మనకి ఆ చల్లటి వాతావరణానికే పూత అయితే వస్తుందండి. ఇప్పుడు అవి ఒకటే మానేద్దామండి. అవి కూడా హైబ్రిడ్ చిక్కుడు లాంటివి పెట్టుకోవచ్చు. పెట్టి నేను అది మనం కూరగాయలు కొనే దగ్గర కూడా మనకి ముదరకాయలు తీసుకుని కాస్త నాలుగు రోజులు ఎండబెట్టుకుని ఆ గింజలను కూడా నాటుకోవచ్చండి. చెట్టు చిక్కుడు పెట్టుకోవచ్చు. కానీ మనకి శీతాకాలం మాత్రమే పువ్వులు పూసే చిక్కుడు పాదులన్నీ కూడా మాత్రం ఈ సమయంలో పెట్టొద్దు. అది ఆషాఢ మాసంలో లేదా ఆషాఢ మాసం నెల లాస్ట్ని పెట్టుకుంటే మనకి చక్కగా ఎక్కువ రొట్ట కాకుండా చక్కటి పూత వస్తుంది. చిక్కుడు పాదు పెట్టడానికి చాలామంది భయపడుతున్నారండి. అలా భయపడకండి. మనకి అందుబాటులో పొగాకు కాడలు కానీ పొగాకు కానీ ఉంటే మనకి చిక్కుడు పాదులు పెట్టుకోవటం చాలా సులువండి, పెంచుకోవటం కూడా సులువు. చిక్కుడు పాదండి మనం ఆ ఆకు నుంచి వచ్చిన వాసన మనకి నైట్రోజన్ అందుతుందటండి. అలాగే వేరుల్లోంచి వచ్చినవి కూడా మనకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. తప్పనిసరిగా చిక్కుడు పాదు అయితే పెట్టుకోవాలండి. మన మొక్కలకే నైట్రోజన్ చాలా అవసరము, అది గాలిలో ఉంటుందటండి. అందుకే మనం ప్రతి ఒక్కరం చిక్కుడు పాదు అయితే వేసుకుందాము. వేసుకుని దానికి వచ్చిన ఇబ్బందులు ఎలాగో ఏంటో అనేది నేనున్నాను కదండి మీకు ఐడియా చెప్పడానికి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, సరేనండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
మంది విత్తనాలు భద్రపరచటానికి ఏవేవో మందులు కలుపుతున్నారండి. అయితే నాకైతే అందుబాటులో అలాంటివి ఏమీ లేవండి. నేనైతేనండి పూర్వం నుంచి మా వాళ్ళు చేసే పని అండి, మనకి చీవల మందు ఇలాంటి బూడిద కలుపుకునేవారు. ఇప్పుడు మేమైతే చీవల మందు కూడా వాడతలేదండి. మేము నేనైతేనండి పసుపు వాడతాను, తర్వాత ఈ బూడిద వాడతానండి. ఈ రెండు కూడా మీకు అందుబాటులో లేవు అనుకుంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉన్న ఇంట్లో ఈ పౌడర్ డబ్బా ఉంటుందండి. ఈ పౌడర్ను కూడా మనం వేసి విత్తనాలను అయితే జాగ్రత్త చేయొచ్చు. తెలుసా మీకు? ఈ వాసన అండి పురుగులకి కానీ చీమలకి కానీ అస్సలు పడదండి. మీరు చీమలు వెళ్ళే దారిలో ఇది వేసి చూడండి, నా మాట ఉత్తిదో నిజమో మీకే తెలుస్తుంది. ఎంత ఈ మంచి స్మెల్ మనం కొట్టుకునే స్ప్రేలు కూడా నట్టండి, వాటికి వాసన పడదట్టండి. చీమలు పాకే దుక్కుని కొట్టండి. అలానే ఈ పసుపు అండి మన ఇంట్లోది ఆడిచ్చిన పసుపు అయి ఉండాలి. ఏ పసుపు కొమ్ములైనా పర్లేదండి, ఆర్గానిక్గా పండాలని ఏం లేదు. కానీ మన తోటలో పండించిన పసుపు అండి. నాకు సంవత్సరం పొడుగునా పసుపు పండిస్తున్నాను, మా పిల్లలకి కూడా నేనే ఇస్తానండి. చక్కగా ఇలా వేసుకోవచ్చు. పొయ్యి బూడిద కూడా మన పురుగులు పట్టకుండా ఉపయోగపడుతుంది. నేనండి ఒకవేళ ఎప్పుడైనా మనకు దొరకలేదు అనుకోండి, ఇలా నేను పది రూపాయల ప్యాకెట్లు అయితే తీసుకుంటానండి. తోటలో మనకి కొన్ని విత్తనాలు అయితే ఉండవండి, ఎందుకంటే నాకు మన కోతులు ఎక్కువండి. దాని గురించి నేను బీరకాయలు ఉన్నాయనుకోండి ఉంచినా కోతి కోసుకెళ్ళిపోద్ది. అందుకే నేను బీరగింజలు లాంటివి ఉంచడానికి కుదరదండి. కొన్ని అయితే ఇలా కొనుక్కుంటాను నేను. ఇవి ఇలా మనం తోటలో పండిన తోటకూర అండి. ఇవేమోండి ఎర్ర తోటకూర. ఇలా ప్యాకింగ్ అయితే చేసుకుని జాగ్రత్త అయితే చేసుకుంటాను. మనం ఇలా కలుపుకొని మొక్కలను అయితే నాటుకుందామండి. ఏమీ లేదండి, ఇంతేనండి. ఇలా వేస్తాం, కాస్త పసుపు వేస్తాం. అయినా ఈ వీటికి ఏమీ అవ్వదండి, మనం వేరే మొక్కలకైతే అవసరం, అంతేనండి. కానీ చీమలు మనకి తినేస్తాయండి. వేసిన గింజ వేసినట్టే చీమలు అయితే తినేస్తాయి. ఈ పసుపు బూడిది ఈ ఘాటుకండి వీటి జోలికి రావు. ఇలా వేసుకుని మనం భద్రపరుచుకుంటాం, ఇంతేనండి. ఏ విత్తనానికన్నా ఇదే మాదిరి నీళ్ళు అది వేయొద్దండి భద్రపరిచేటప్పుడు, పొడి మాత్రమే ఇలా వేసుకుని చక్కగా మనం భద్రపరుచుకుందాం. ఇలా ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఇవి తేమ తగ్గుతుంది, నిల్వ చేసుకున్న ఏ కవర్లో వేసుకున్నా ఉంటాయి. చూసారా? దుంప జాతి అయితే మాత్రం ఓపెన్గా పెట్టాలండి. ఈ గింజలండి ఏం విత్తనాలో తెలియదండి. మీకు తెలిస్తే నాకు కొంచెం కామెంట్ పెట్టండి, ఎందుకంటే అవసరం లేని మొక్కల్ని నేను వెయ్యనండి. అలానే కావ్య వాళ్ళ నాయనమ్మ అయితే పంపించిందండి ఇవి.
మా పెద్ద పాప అత్తయ్య గారు, నేను ఇవి వర్షాలు వచ్చాక వేద్దామని వేయలేదు, ఇప్పుడైతే వేద్దామండి. ఇవన్నీ నాటేద్దాము. చూసారా, ఇది బొబ్బర్లండి, ఇవి కూడా వేసేద్దాం. ఇదిగోనండి, నేనైతే ఆల్రెడీ మళ్ళీ అయితే నాటేశాను కదండి. ఇప్పుడు మనం ఈ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి, ఎందుకంటే ఇందులో వెయ్యలేదు నేను. ఇప్పుడు ఇందులో అయితే నాటుకుందాము. విత్తనాలు వేసేటప్పుడు అండి మనం మట్టిని ఇలా తిరగేసుకోవాలండి. వేర్లకండి చాలా స్మూత్గా ఉండాలి మట్టి. ఇలా తిరిగేసాం కదండి. ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్, ఆవు ఎరువు వేసి కలిపిన మట్టి అండి ఇది. ప్రత్యేకంగా ఆవు ఎరువు కూడా వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసాం కదండి. ఇప్పుడు ఇందులో విత్తనాలు పెట్టడం వలన చూసారా, ఇలా ఇలా పెట్టడం వలనండి మనకే చూడండి నా వేలు ఎలా వెళ్తుందో, ఇలా ఇలా వేర్లు కూడా స్మూత్గా వెళ్ళి చక్కగా నాటుకుని పెట్టిన మొక్క పెట్టినట్టుగా వస్తుందండి. నేనైతే ఇందులో మీకు చాలామంది ఇలా వెయ్యాలా ఇలా వెయ్యాలా అంటున్నారండి. ఇందులోంచి వేరు వస్తుందండి, మొక్క ఇలా పెరుగుతుంది. ఇలా పెట్టామనుకోండి ఈ వేరు అండి ఇలా తిరిగండి కిందకు వచ్చి మొక్క అయితే వస్తుంది. ఎలా వేసినా వస్తుందండి, మీరు అసలు కంగారు పడవలసిన పని లేదు. నేను రెండు ఆనప గింజలు పెడుతున్నాను, ఇక్కడ నాకు నాలుగు కనిపిస్తున్నాయి, అందుకని రెండే వేశాను. కొన్ని బీర గింజలు పెడుతున్నానండి. ఇదేదో సైజు చాలా బాగుంది, మరి ఎలా ఉంటాయో చూడాలి. బీర గింజలు నేను ఇలా వేసేస్తున్నాను, మనకి ఇలా వేసేస్తున్నాను. నాలుగు గింజలు వేస్తున్నానండి. మనం ఇలా వేసేద్దాము. అలానే ఇంకా ఏమున్నాయి ఇక చూసారా, ఇది కను ఇది ఇవనుకుంటున్నానండి, కూర అనుకుంటాం కదా అవండి. మనం ఇక్కడ పెడదాము, ఇలా వేసేద్దాము. నాకు ఒక గింజే కనిపించింది, మరి అది ఇది ఒక రకం అండి. వేసేద్దామండి. ఇంకా మనకే ఇవి కనుపు చిక్కుళ్ళండి, మనం ఆషాఢ మాసంలో వేద్దామండి. అలానే ఇదేమో చీమబంతి. ఇవి ఇప్పుడు వేసుకున్న మనకు ఆ శీతాకాలం వచ్చాకనే పువ్వులైతే పూస్తాయండి. అవి కూడా ఇప్పుడు నారైతే వేసేసుకోవచ్చు. చూసారా ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో బీరగింజలో. ఇదొక రకం అండి, చూడండి ఇదొక రకం. ఇలా మనం ఒక్కొక్క రకం పెట్టామనుకోండి ఏదో ఒక రకం కాస్తుందండి. నేనైతే అలా ట్రై చేస్తాను. ఇవి నాకు గిరి మేడం గారు ఇచ్చారు. ఇవేమోనండి కావ్య వాళ్ళ నాయనమ్మ పంపించింది. ఇందులో కూడా మన తోటలో పండిన గింజలు కూడా ఉన్నాయండి. ఇలా మనం మనం కొన్ని మొక్కలనైతే ఇలా వేసేస్తున్నాను. అయితే ఇప్పుడు మన దగ్గర ఆవు ఎరువు కానీ పశువుల ఎరువు కానీ ఏదున్నా పర్లేదండి, ఇలా మనం వెయ్యాలండి. మీ మీ దగ్గర లేదనుకోండి, ఇప్పుడు మన గింజల్లో ఉన్న పప్పు ఉంటుంది కదండి, ఈ పప్పును బట్టి ఒక రెండు ఆకుల వరకు దీనికి శక్తి అయితే ఉంటుందండి. మనం కంగారు ఏం పడవలసిన పని లేదు. ఇప్పుడు ఇలా వేసేసుకుని మొక్కలు మనకి రెండు మూడు ఆకులు వచ్చాక వీటికి మనం ఎరువులు ఇవ్వచ్చు. అలా కూడా వేయొచ్చండి. మీరు చాలామంది చాలా కంగారు పడుతున్నారు, అస్సలు కంగారు పడవలసిన పని లేదండి. మనకి వీటికి జాగ్రత్తగా నీళ్ళు మాత్రం ఎప్పుడు వెయ్యాలో వేస్తే చాలండి. ఎరువులు ఎలా వేసినా పర్వాలేదు. ఇదిగోనండి నున్న బీర మొక్కలు ఎలా వస్తున్నాయో మీరే చూడండి. చూసారా? ఇవి ఇలా నీరు మాత్రం మనకు ఆ సమయానికి నీరు లేదనుకోండి, ఆ చెట్టు అండి పెరగటానికి అవకాశం ఉండదు. చిన్న చిన్ని వేర్లు ఉంటాయి కదండి, అందుకే మనం నీళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇలా వేసిన ప్రతి మొక్కకి కూడా నీళ్ళైతే వేస్తున్నానండి. అలానే ఎక్కువ వద్దండి, మనకి అలా విత్తనం తడిస్తే చాలు. ఇవి కనుపు చిక్కుళ్ళండి, మనం ఆషాఢ మాసంలో వేద్దామండి. అలానే ఇదేమో చీమబంతి. ఇవి ఇప్పుడు వేసుకున్న మనకు ఆ శీతాకాలం వచ్చాకనే పువ్వులైతే పూస్తాయండి. అవి కూడా ఇప్పుడు నారైతే వేసేసుకోవచ్చు. ఇది చీమబంతి అండి. మనం ఇందులోనే మనం నారైతే వేసుకుందాము. చూసారా ఎంత బాగుందో, ఇందులోనే వేసేద్దామండి. ఇప్పుడు మనం ఇవి టమాటా నారు కూడా వేసేసుకుందామండి. నాకైతే ఇక్కడ చాలా బాగా వచ్చాయండి ఇవి. ఇవైతే నాటేస్తాను ఇవాళ. ఇలాంటి చిన్న చిన్న ఇది ఏంటనుకుంటున్నారో, ఇది బిర్యానీ గిన్నెలు వస్తాయి కదండి అవి. ఇదైతే మనకి గులాబ్ జామ్ వచ్చిన గిన్నె అండి. ఇలాంటి నార్లు అయితేనండి వేసేటప్పుడు వర్షం వచ్చే ముందు వేస్తే భలే నాటుకుంటాయండి. అలానే వీటిని ఈ విత్తనాలు కూడానండి మనం ఈ పాదుల మయాన్ని, ఎందుకంటే అంతగా ఎండ ఉండకూడదండి వీటికి. ఇలా పాదుల మయాన్ని మనం కొంచెం ఇలా గుల్ల చేసుకుని ఇలా గుల్ల చేసుకుని మనం చిన్న మడి కింద వేసుకుని ప్రతి దాన్ని కూడా ఇలా మనకే తిరగేసుకుంటేనే కానీ గుల్లదనం అయితే రావండి. అలానే విత్తనాలు అయితే వేసేద్దాం. ఇదిగోనండి ఇలా వేసానండి, అంతేనండి. నేను ఎక్కువ అండి నచ్చిన కూరగాయ వండినప్పుడు ఆ నీళ్ళు తెచ్చండి ఇలా వేస్తూ ఉంటాను. వాటర్ అయితే వేసేద్దాం. చక్కగా పాదుల మయాన్ని మనకి ఇలా మొక్కలు వస్తాయండి, తీసుకుని వేసుకోవచ్చు.
నేను ఇప్పుడు ఇవి సాయంకాలం సమయంలో వేద్దామండి. సాయంకాలం సమయంలోనండి ఏది వేసినా తెల్ల ఆరేసరికి దానికి చక్కటి కూల్గా ఉండండి, మొక్కలన్నీ కూడా బతుకుతాయి. లేదంటే వర్షం చినుకు చినుకు వచ్చేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే సాయంకాలం సమయం వేస్తానండి. ఇప్పుడు ఉదయం మనకి ఎనిమిది అవుతుంది. నేను సాయంకాలం వేస్తాను ఈ నార్లు. మీకు తెలుసు కదా, మనకి తోటలోది ఒక్కొక్క మొక్క వేసుకుందామండి, ఎన్నో లేవు కాబట్టి. లేదంటే రెండేసి మొక్కలు వేసుకుంటే మంచిది. మొక్క వేసేటప్పుడు ఆరు ఆకులు ఉండేటట్టు చూసుకుంటే మనకు మొక్క బాగా నాటుతుందండి. చూసారు కదా, మనకి ఇందులో కొన్ని మొక్కలు ఉన్నాయి. తర్వాత ఇంకా చిన్న మొక్కలను తర్వాత వేసుకుందాం. చూసారు కదండి మనం ఏమేమి నాటుకోవచ్చో. అయితే మనం మాత్రం చిక్కుడుకాయకి సంబంధించింది మాత్రం ఇప్పుడైతే నాటొద్దండి. తర్వాత ఆషాఢ మాసంలో నాటుకుందాం. మనం పాదులు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి. చక్కటి వర్షానికి మంచి వాతావరణం ఇక నుంచి వస్తుంది. మనందరికీ మిద్దె తోట అందరికీ కూడా మంచి రోజులు వచ్చేసాయి అనుకోవాలి. తర్వాత రైతు సోదరులకి కూడా ఇది సరైన సమయం అని అనుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ గార్డెనింగ్ అండి. కవర్లో వేసిన బొబ్బాయి ఎలాగుంది చూపించండి అంటున్నారండి. ఇలాగుందండి. దాంట్లో నేను ఒక రెండు గింజలు మన మొక్కజొన్న అయితే వేస్తున్నానండి. ఏదో ఒకటే ఉంచుతానండి, ఒక్క మొక్క మాత్రమే ఉంచుతాను. రెండు గింజలు వేసానండి. ఇవండి ఈ వాళ్ళకి వేసుకున్నాను. ఆకలి అయితే వేస్తుంది, ఇంకా నేను టిఫిన్ చేయలేదు. నేను మరికొన్ని సాయంకాలం వేస్తానండి. మీకు ప్రతి విత్తనం కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. ఒక చిక్కుడు మానేసి కానీ అన్నీ వేసుకోండి. నేను మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందామా. మా తోటలోని తులసి వనం చూసారా ఎంత బాగుందో మా కృష్ణయ్య దగ్గర. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మనకి ఇవి జంబోరా కాయలని, వాటర్ యాపిల్ అని చాలా పేర్లు అయితే పెడుతున్నారు. ఈ చెట్టు కాయలు చాలా కాస్తున్నాయి, రాలిపోతున్నాయి అంటున్నారండి. అసలు దీనికి కొంచెం సహజ గుణము, చెట్టు నుంచి చాలా కాయలు అయితే రాలిపోతాయండి. కానీ మా తోటలో నాకు ఒక యాభై కాయలు కాసిందనుకోండి, ఒక పది కాయలు ఎన్నో నాకు పూత దశలో రాలిపోయినాయండి. ఏడు కాయలు కాసాయండి గుత్తికి, కానీ మనకి రెండు కాయలు అయితే రాలిపోయినాయండి. ఒక కాయ తినడానికి పనికొచ్చింది. మన రాణిగారు వచ్చినప్పుడు రెండు కాయలు కోసాను. చూసారా ఎంత బాగుందో. చిన్న వాటర్ టిన్లో కూడా ఎంత చక్కగా మనకి ఎంత బాగా కాసిందో చూడండి. చక్కగా నేను ఇలా తోటలో పని చేసుకుని దావత వేసినప్పుడు ఒక కాయ తింటూ ఉంటానండి.
ఇంత చక్కగా ఉంది కదండి. నేను వీడియో చేసి వచ్చేటప్పటికి అలసిపోయాను, దావత వేస్తుంది. ఒక కాయ అయితే కోసుకుందామండి. అలానే నిజంగా మన తోటలోకి ఎవరన్నా వచ్చారనుకోండి, వచ్చినప్పుడు మనం ఒక కాయ అయితే టేస్ట్ అయితే చేయించవచ్చండి. నేనైతే ఇప్పుడు అన్నీ కొయ్యను. ఇవన్నీ కోసేసుకుని మనమే తినే కంటే మన తోటలోకి ఎవరన్నా వచ్చేసరికి ఒక కాయ, నేనైతే ఎక్కువైతే ఇవ్వలేనండి, ఒక కాయ టేస్ట్ అయితే చేస్తారు కదా. అలా చేసినప్పుడు ఈ కాయ టేస్ట్ చూసి వారి పెంచుకోవటానికి మనం ఒక చిన్న ప్రయత్నం అండి. నేనైతేనండి ఈ కాయ చూస్తేనండి నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నా బంగారు తల్లి. మన తోటలో రెడ్ ఉందండి, వైట్ ఉంది, ఇది సీడ్లెస్. మనం గంగా భవానీ గారు మనం అక్కడికి వెళ్ళాం కదండి, అప్పుడు కోసాను ఇవి. ఆ చెట్టు కింద అయితేనండి కొన్ని వేల కాయలు అయితే ఉన్నాయండి. అప్పుడు అర్థమైంది ఇవి ఇలాగే రాలిపోతాయని. వాళ్ళు అన్నీ వేసినా కాడ అన్ని కాయలు రాలి అంటే మన తోటలో కూడా కొన్ని రాలిపోతాయండి, కంగారు పడద్దు. కొన్ని మొత్తం రాలిపోతే మాత్రం నీరు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోండి ఇలా కాయలు ఉన్న సమయంలో. నేనైతే మీకు పెట్టకుండానే తినేస్తున్నాను. మీరు రండి మా తోటకి, ఇప్పుడు రండి, ఇవి ఇంకో నాలుగు రోజుల దాకా ఉంటాయే, మీకు ఇస్తాను. ఆ టేస్ట్ అయితేనండి మనం కొన్న కాయ కన్నా లోపల బోల్ ఉంటుందండి, కానీ దీనికి లేదు. ఆహా, ఏం రుచి, బంగారు తల్లి. Thank you తల్లి. నేను చెప్పడం కాదండి, మీరే చూడండి కాయ అంతా కూడా ఎలాగుందో. కోతులకి ఇలా మూట కడుతున్నానండి, కొయ్యట్లేదు. కానీ మొక్కలు పెంచినందుకండి ఈ హ్యాపీనెస్ నాకు చాలా బాగుంటుందండి. అలాగే మా తోటలో నేరేడు కూడా చాలా బాగా కాసింది, ఒక నూట యాభై కాయలు కాసిందండి. మా తోటలోకి వచ్చిన వారికి ఒక పది కాయలు అయితే నేను పెట్టగలిగాను. కనమ కాయలన్నీ సగం నేనే తిన్నానండి, కతిమావి మా కావ్య వాళ్ళు తిన్నారు. ఇలా ఈ సంవత్సరం ఎన్ని కాసిందంటే వచ్చే సంవత్సరానికి కూడా మనం ఇంకొన్ని కాయటానికి మనం ప్రయత్నాలు అయితే చేద్దామండి. అలానే మనకి తోటలోకి కొన్ని కొత్త నెంబర్స్ అయితే వచ్చారండి, మరో వీడియోలో చెప్తాను అవి నాటుకుంటూను. ఇవాళ వీడియో ఇదేనండి. ఇవాళ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.